జూబ్లీ హిల్స్ కా కానిస్టెన్సీ మీద చూపులు ఉన్నాయి కాబట్టి డెఫినెట్ గా అధికార పార్టీ స్థానికుడు రెండు సార్లు పోటీ చేసి ఓడిపోయినా కూడా ప్రజల మధ్యలో ఉన్నటువంటి నవీన్ యాదవ్ మీదనే ఫోకస్ ఉంది ప్రజలకు కూడా ఆయన మీద అభిమానం ఉంది ప్రజలు కూడా స్థానికుడికి అవకాశం ఇవ్వాలి యువతకు అవకాశం ఇవ్వాలి పది మంది పిలిస్తే వచ్చేటోడు పది మంది ఆపదల్లో ఉన్నాడు అంటే ఆదుకునేటటువంటి పిల్లగాడు కాబట్టి ఆయనకు గెలిపియాలనే ఉద్దేశంలో ప్రతి ఒక్కరు చిన్న పెద్ద అందరు కూడా అన్ని వయసుతో గానీ పార్టీలకు అతీతంగా కానీ అందరూ కూడా నవీన్ యాదవ్ గెలవాలనే కృషి చేస్తున్నారు అందరు పార్టీలకు అతీతంగానే పనిచేస్తున్నారు దీన్ని మచ్చుకు ఒక మాట చెప్తాను నేను బై ఎలక్షన్ జరిగినప్పుడు కంటోన్మెంట్ లో శ్రీ గణేష్ గారు గెలిచారు అప్పుడు కూడా అట్లా అనుకుంటే బి బీఆర్ఎస్ఏ అన్ని స్థానాలని కైవసం చేసుకుంది అంటే మరి ఆ స్థానం కూడా అప్పుడు ఆ హైదరాబాదు సికింద్రాబాదు మేడ్చల్ మేడ్చల్ అయితే మల్కాజ్గిరి అయితే బీజేపీ కైవసం చేసుకుంది ఇటు ఇటు బిఆర్ఎస్ బీజేపీ బిఆర్ఎస్ బిజెపినే గెలిచింది అట్లాంటి ఊపిలో కూడా కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ గెలిచాడు మరి శ్రీ గణేష్ ఆ ఊపులో గెలిచిండు అంటే కాంగ్రెస్ కి అన్ని అన్ని విధాలా అనుకూలంగా ఉన్నట్టే కదా అలాంటి ఊపులో ఎంపీ ఎలక్షన్లు జరిగిన ఊపులో కూడా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించిండ్రు ఇప్పుడు మరి కాంగ్రెస్ వచ్చి రెండు సంవత్సరాలైంది డెఫినెట్ గా ప్రభుత్వం ఎఫెక్ట్ ఉంటది అభ్యర్థి అభ్యర్థి మీద కూడా ఆలోచిస్తారు కదా ఇంకోటి పదేళ్ల నుంచి ఇక్కడ అభివృద్ధి చేయలేదు బీజే బీఆర్ఎస్ అభివృద్ధి చేయని పార్టీకి ఓటేస్తారా అధికారంలో ఉండి రేపు పొద్దున నిధులు వస్తాయి మేము అడిగితే ఏదైనా అధికారంలో ఉన్న వాళ్ళకి అడిగితే పనులు అయితే అనే ఆలోచనలో ఉంటారు కదా అఫ్ కోర్స్ అధికారంలో ఉన్నా లేకున్నా వాళ్ళ నాయకులు మా ముఖ్యమంత్రిని ఆశ్రయించినా వచ్చినా కూడా అందరికీ ప్రతిపక్షం అయినా సరే పనులు చేసి పెడుతున్నారు కానీ పర్టికులర్ గా ఇక్కడ గతంలో పదేళ్ల నుంచి అభివృద్ధి జరగలేదని నియోజకవర్గంలో ఏ డివిజన్ కి వెళ్ళినా ఏ బస్తీకి వెళ్ళినా ఏ స్లమ్ ఏరియాలోకి పోయినా కూడా వాళ్ళు చెప్తారు ఎడైశ్లో కొంగడా ఉన్నది జ్యూబ్లీహిల్స్ అంటే ఒక పెద్ద నియోజకవర్గం డెవలప్డ్ అని అందరు దేశ వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అనుకుంటారు కానీ ఇక్కడున్నీ బస్తీలు స్లమ్ములు లేవు ఆ స్లమ్ములలో గాని బస్తీలలో గాని ఎలాంటి డెవలప్మెంట్